హాయ్ అండి, welcome to Lucky vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు నేను బొచ్చి చేప ఇగురు చేస్తున్నాను. ఇది బొచ్చి చేప అండి, కేజీన్నర ఉంది ఈ చేప. తీసుకొచ్చి శుభ్రంగా ఇదిగో ఉప్పు వేసి నిమ్మకాయ వేసి బాగా వాష్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ దీనికి కావలసిన పదార్థాలు నేను చెప్తాను. ఇప్పుడైతే దీనిలో ఉప్పు, కారం, పసుపు కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇగో ఫస్ట్ ఉప్పు. ఈ ముక్కలు మ్యారినేట్ చేస్తున్నాను కాబట్టి సాల్ట్ వేస్తున్నానండి. మామూలుగా అయితే కల్లుప్పే వేసుకోవాలి, కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముక్కలకు పట్టాలి కదా ఉప్పు. ఇదిగోండి పసుపు, నెక్స్ట్ కారం. మళ్ళీ కర్రీలో వేసుకుంటాం కాబట్టి ఊరికే ముక్కలు పట్టడానికి కొంతవరకు వేసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. దీనిలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాము, ఒక్క స్పూన్ ఆయిల్. ఇదిగో కొద్దిగా, స్పూన్ కూడా వేయలేదు, కొద్దిగా వేసాను. కొద్దిగా వేస్తాము. దీన్ని బాగా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టించేసి పక్కన పెట్టేస్తాను. ఈలోపు ఈ ముక్కలకు పడతా ఉంటుంది. తర్వాత కావలసిన పదార్థాలు, ఇంకా దీనికి ఏం అవసరమో, దీని ప్రాసెస్ ఏంటి అన్నది నెక్స్ట్ చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి, ఇందాక ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి చేప ముక్కలు పక్కన పెట్టాను కదా. ఇవి కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఇవి మామిడి ఒరుగులు అంటారు కదా, మామిడికాయలు ఎండపెట్టింది. మీ దగ్గర పచ్చిది ఉన్నా పచ్చిది వేసుకోవచ్చు. నేనైతే ఈ కర్రీలో ఈగురులో చింతపండు వేయరు, నేను వేయను. ఇష్టమైన వాళ్ళు కొద్దిగా వేసుకుని దగ్గర పెట్టుకోవచ్చు. ఇదైతే మామిడి ఒరుగులండి. నాకు కావాల్సిన పులుపు నేను తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, కరివేపాకు, టమాటా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మొత్తం కలిపి మిక్సీ పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను, అల్లం వెల్లుల్లిపాయ, ఇగో టమాటాలు, ఇదిగోండి ఇప్పుడేమో మామిడి వరుగులు, ఇవి ఎండు కొబ్బరి. ఇవన్నీ మిక్సీ పెట్టేసి పేస్ట్ చేసుకొని తీసుకొస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, కర్రీ కోసం దాకు పెట్టుకున్నాను. చేపల కూరకి ఎప్పుడు కూడా ఇలా వెడల్పుగా ఉన్న దాకు పెట్టుకోవాలి, ఇరుకిరుకుగా ఉంటే ముక్క చెదిరిపోతుంది. కొద్దిగా చేపల కూరకి ఆయిల్ ఎక్కువ కావాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. అందులో ఇగురు కదా, ఇంకొద్దిగా పడుతుంది. మీకు కావాల్సినంత వేసుకోండి, నేనైతే ఎక్కువే వేస్తాను.
ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మసాలా పట్టేసుకున్నాను, ఇప్పుడు చూపించింది మీకు. ఇప్పుడు ఇదిగోండి, ఇది మెంతులు ఆవాలు వేయించుకుని పొడి పట్టి పెట్టుకున్నానండి. ఇది ఫస్ట్ ఆయిల్లో వేసుకుంటే కొద్దిగా చేప నీసు వాసన రాకుండా ఉంటుంది. ఏ కూరలో అయినా మీరు వాడుకోవచ్చు. మెంతులు మా మనకి చాలా మంచిది షుగర్కి వాడేటి కాబట్టి మెంతులు వాడుకోవచ్చు. మెంతులు ఆవాలు కలిపి నేను ఇలా మిక్సీ పట్టుకొని వేయించుకొని పెట్టుకుంటానండి. కర్రీలో ఆయిల్లో వేసేస్తున్నాను ముందు. తర్వాత ఇదిగో మిక్సీ పట్టుకొని తీసుకొచ్చాను ఉల్లిపాయలు, టమాటాలు, మసాలా అంతా కూడా దాన్ని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇది పచ్చి వాసన అంతా పోయే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, చక్కగా మూత పెట్టి ఇప్పటి వరకు కూడా మగ్గ పెట్టానండి. ఇంకా ఇంకొక టూ త్రీ మినిట్స్ వేగితే ఆయిల్ ఇంకా పైకి వచ్చేయాలి. ఎక్కడ ఏ మాత్రం కూడా ఉల్లిపాయ పచ్చి వాసన అనిపించినా కూర తినలేమండి. ఎప్పుడైనా ఏ కూరలో అయినా, ఓన్లీ ఫిష్ కర్రీయే కాదు, ఏ కర్రీలో అయినా ఉల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు పూర్తిగా ఇక అడుగంటిపోయే స్టేజ్ వరకు మనం వేయించుకుంటే కర్రీ కూడా నిల్వ ఉంటుంది. మళ్ళీ మూత పెడుతున్నాను. ఇదిగోండి, బాగా వేగిపోయింది. చక్కగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఉప్పు ఈ కర్రీలోకి ఇందాక చేప ముక్కలకు సరిపడా వేసాను, ఇది కర్రీ మొత్తానికి సరిపడా వేస్తారా పసుపు, కూరకు సరిపడా కారం. ఇందాక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఓకేనా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుని చేప ముక్కలు పెట్టేసుకుందాం.
ఇదిగో ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. ఒక అరగంట పైన అయింది. ఇది కూడా కలిపేసుకుంటున్నాం. ఇట్లా పేర్చుకోవాలండి, ఒకదాని మీద ఒకటి పడకుండా సిమ్లో పెట్టేసి వేయించుకుంటే చక్కగా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ముక్కలకు పట్టుకుంటుంది. ఇదిగోండి ముక్కలన్నీ ఇట్లా పేర్చుకున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఉంటే ఇందులో ఉన్న వాటర్ ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని మగ్గబెట్టేసుకుందాం అంతే. ఇందులో ఇంకేం అవసరం లేదు. ఇదిగోండి చక్కగా ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా కొద్దిగా ఇప్పుడు వాటర్ వేసుకుందాము. అసలు అవసరం లేదు కానీ అడుగు అంటకుండా ఉంటుందని ఏదో వేసామన్న పేరుకి అడుగు అంటకుండా ముక్కలు మగ్గటం కోసం ఈ ఇందాక మిక్సీ జార్ ఉంది కదా మసాలా పట్టింది, అంతే. అదే మొత్తం ఎగిరిపోద్ది కూర. మళ్ళీ లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తాను. ఒకసారి మూత తీసి కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఇదిగో చూసారా, చేపల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. మనం ఎంత వాటర్ వేసాము ఇదిగో ఒకసారి కలుపుకుని, మీకు మరీ దగ్గరగా అయిపోవాలనుకుంటే ఉంచండి, నాకైతే ఇంకొంచెం దగ్గరగా ఉంచాలి. ఇలా ఈ స్టేజ్లో కావాలి మాకు సరిపోద్ది అంటే గ్రేవీగా అలా ఉండాలనుకుంటే ఉంచేసేయండి. నేను ఇంకొద్దిసేపు ఉంచుతానండి. ఒకసారి మూత తీసి చూద్దామండి కర్రీ రెడీ అయిందేమో. వావ్, చూసారా కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి కదుపుతాము. అదిగో చూడండి, ఎక్కడ అడుగు కూడా అంటలేదు, ముక్కలు మొత్తం కదులుతున్నాయి చూసారా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి నెక్స్ట్ కరివేపాకు. బొచ్చె చేప ఇగురు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి మీ ఇంట్లో అందరికీ టేస్ట్ చేయించండి. చూసారా ఎంత బాగుందో. ఇదిగో ఇంకా మా వాళ్ళు కర్రీ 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 అని అరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదిగోండి ప్లేటు. మా వాళ్ళు కర్రీ ఏది కర్రీ ఏది అని ఒకటే గొడవ చేస్తున్నారు. ఇదిగోండి గరిట, ఫిష్ తెగకుండా ఉంటుంది. ఇలాంటి గరిట వాడాలండి చేపల కూర ఎప్పుడైనా సరే తీసుకునేటప్పుడు మంచిగా వస్తుంది అనమాట.
ఓకేనా? చక్కగా దీని మీద ఈ గ్రేవీ, పచ్చిమిర్చి వేసుకొని చక్కగా వేడివేడి రైస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి బొచ్చి చేప ఇగురు తినడానికి రెడీ అయిపోయింది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి వంట చక్కగా తయారు చేసుకొని టేస్ట్ చేసి చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.